హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో పప్పు నానబెట్టే పని లేకుండా సింపుల్గా అప్పటికప్పుడే దోశలు ఎలా వేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ స్పూన్ సాల్ట్, రెండు కప్పుల వాటర్ని వేసుకొని దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే రవ్వ ఈ విధంగా చక్కగా నానుతుందండి. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని పావు కప్పు పెరుగును వేసుకొని బాగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి పావు స్పూన్ వంట సోడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దోశలు వేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని ప్యాన్ పైన వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఈ దోశ పైన కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన దోశలు కూడా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా అప్పటికప్పుడే దోశ బ్యాటర్ లేనప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నార్మల్గా రవ్వ దోశలు వేయాలంటే కొంతమందికి సరిగా రావు కదా, అలాంటి వారు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దీనిలో మనం శనగపిండి వేయడం వల్ల ఈ దోశల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసేయండి. Thank you for watching.